ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు మట్టపర్తి సిరి. ఈరోజు ముమ్మిడివరం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ శ్రీ లంకతల్లమ్మ వారికి ఆషాఢం సారే, మా గ్రామ దేవత శ్రీ శ్రీ లంకతల్లమ్మ వారికి ఆషాఢం సారే సమర్పిస్తున్నాము. ఇప్పటి వరకు మనకి మన ఇంటి ఆడపడుచుకి సారి సమర్పించడం వరకే తెలుసు. కానీ ఈ రోజు మన ఆడపడుచు అయినటువంటి శ్రీ శ్రీ లంకతల్లమ్మ వారికి గ్రామ గ్రామాన ఈ రోజు మరి సారీ సమర్పించడం జరిగింది. కాబట్టి అమ్మవారు అందరికీ ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో సిద్ధించాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్. నా పేరు గణేల బ్రహ్మానందం. ఈ అమ్మవారి ఉత్సవ కమిటీ నిర్వాహకం చేస్తుంటాం. పది సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఆషాఢ సార్లు పెడుతున్నారు ప్రజలందరూ. అమ్మవారి శాంతి కలిగితే గ్రామానికి కూడా మంచిదనే ఉద్దేశంతో అందరూ ఆడపడుచులు, బిల్లవారు ఆడపడుచు, పోల్చేటారు కోడలుగా చెప్పుకుంటారు. ఇవన్నీ వాళ్ళ ఇంటి ముందుగా వాళ్ళ ద్వారా ఈ సారి నిర్వహించి తర్వాత ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. సల్లుడి పానకాలు ఇస్తూ. ప్రత్యేకత ఏంటంటే ఈ అమ్మవారికి ప్రత్యేక మంచి పేరు ఉంది. ముమ్మిడివరంలో ఏం చేస్తున్న దేశ దేశాల ప్రఖ్యాతి శ్రీ బాలయోగేశ్వరుడు వారు ఈ అమ్మవారి తీర్థానికి వచ్చే శ్రీ శ్రీకృష్ణుడి ఫోటో తీసుకుని తపస్సు చేసి ప్రారంభించారు. అటువంటి ప్రసిద్ధి ప్రఖ్యాతిగాంచిన అమ్మవారి అమ్మవారు మొత్తం ముమ్మిడివరంలో ఉన్నట్టు అన్ని కులాల, వర్గాల, మతాలు కూడా సంబరాలు చేసుకుంటాయి. వారి శాంతి, వ్యవసాయాలు కానీ భూములు కానీ అన్ని బాగుండాలనే ఉద్దేశంతో అందరూ అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఆడపడుచులు అందరూ కూడా కంపల్సరీగా వస్తారు. ఇది ప్రతి సంవత్సరం కూడా నిర్వహించాలని ఈ సంవత్సరం కమిటీ నిర్వహి నిర్వహించడం జరిగింది.